హాయ్ అండి, అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
హాయ్.
చూసారు కదా, దీపాలు పెట్టేసరికి అలసిపోయానండి. నేను అటు నుంచి అయితే హెల్త్ బాగాలేదు. కానీ పండగ అనేది రోజు రాదు కదండి. సంవత్సరానికి మళ్ళీ బతుకు చల్లగా ఉంటే మళ్ళీ సంవత్సరం నాడు మాట కానీ రాదు. అందుకనే ఏదో ఓపిక చేసుకుని కొద్దిగా నైవేద్యం చేసుకుని పెట్టుకుని పూజా మందిరంలో అయితే దీపారాధన చేసుకున్నాను. లక్ష్మీ అమ్మవారికి పసుపు కుంకుమతో పూజ చేసుకున్నాను అనమాట. అంతే అండి, మా దీపావళి ఈ సంవత్సరం చాలా సింపుల్గా అయిపోయింది. పిల్లాడు కూడా చిన్నాడు కూడా రాలేదండి, వాడికి కూడా సెలవు లేదని చెప్పేసి. ఏదైనా ఒంట్లో ఓపిక ఉంటేనే చేయగలం. అందుకే ఎప్పుడు నేను చెప్తూ ఉంటాను, నా వీడియోస్లో కూడా చెప్తూ ఉంటాను, ఓపిక ఉన్నప్పుడే ఏ దేవస్థానాలకు వెళ్ళాలన్నా వెళ్ళొచ్చేయండి, ఏ నోములు వ్రతాలు పూజలు చేయాలనుకున్నా చేసేయండి. తర్వాత చేద్దామన్నా ఇదిగో నాలా అయిపోతారనమాట. ఇప్పుడు కాలం అలా ఉంది. చాలా అంటే చాలా సిక్ అయ్యానండి నిన్నటి నుంచి. కానీ చెప్పాను కదా, సంవత్సరానికి ఒకసారి వచ్చింది, మళ్ళీ మనం రేపు చేద్దామన్నా రాదు కదా అని చెప్పేసి. అదే నేను ఎప్పుడూ అంటూ ఉంటాను. ఎందుకు అంటూ ఉంటాను అంటే, ఏదో పండగ నాడు పాత మొగుడేనని ఒక సామెత, దాన్ని ఇక్కడ వాడొచ్చో వాడకూడదో తెలియదు కానండి. మనం రోజు నిత్యం దీపారాధన చేసుకుంటాం, దండం పెట్టుకుంటాం దేవుడికి. ఎప్పుడూ అరటిపళ్ళు పెడతా ఉంటాం, అరటిపళ్ళు అయితే బెల్లం ముక్క పెడతాం, పటికి బెల్లం పెడతాం. ఎప్పుడో శనివారం సోమవారం అలా కొబ్బరికాయ కొడతాం. కానీ ఇలా నైవేద్యాలు అంటూ ఎప్పుడూ రోజు చేసి పెట్టాం కదండి. అందుకని పండగ అంటే పండగే, పండగ అంటే స్పెషలే. అది ఏదోలాగా దాన్ని చెయ్యాలి భగవంతుడి కోసం, మన కోసం అన్నీ ఇచ్చే ఆ భగవంతుడికి మనం ఇది కూడా చేయలేమా అని చెప్పేసి నా సిద్ధాంతం అనమాట అండి. అందుకని నేనైతే చేయలేకపోతున్నాము, ఓపిక లేదు అంటే అసలు నాకు ఒప్పుకోవాలని అనిపించదండి. ఎందుకంటే నాకు ఓపిక లేదు, నేను చూడలేకపోతున్నాను మిమ్మల్ని, మీకు అన్నీ ఇవ్వలేకపోతున్నాను, భగవంతుడు రెస్ట్ తీసుకుంటాను అంటే మనం అందరం ఎక్కడ ఉంటాం చెప్పండి? మనం అనేది ఉండం కదా. అందుకోసం మన కోసం అంత కష్టపడి ఆయన అహర్నిశలు రాత్రి పగలు కూడా మేలుకు నుండి మనల్ని కాచి కాపాడే ఆ స్వామికి ఎంతో కొంత మనం వీలైనంతలో మనం అలాగ పెడితే కళ్ళతో చూస్తారండి అంతే. వాళ్ళు ఏం తినరు కదా, మళ్ళీ మనమే తింటాం అనమాట. అందుకని వీలైనంతలో ఎంత వీలైతే అంత చేసి పెట్టుకోవాలి అనేది నా ఉద్దేశం అనమాట. ఇప్పుడు మన పిల్లలకో అమ్మ నాకు ఇది కావాలి అంటే చేసి పెడతాం. అలాగే ఎవరో గెస్ట్లు వస్తూ ఉన్నారు అంటే వాళ్ళకి చేసి పెడతాం. మరి భగవంతుడు చేయడంలో ఎందుకు ఆలోచించాలని చెప్పేసి నా విధానం, నా ఆలోచన అన్నమాట. ఇది మీకు రైట్ అనిపిస్తే నాకు కామెంట్ చేయండి, రాంగ్ అనిపించినా కూడా కామెంట్ చేయండి. సరే, ఇంకా దీపావళి పూజ ఎలా చేసుకున్నాను అన్నది ఈ వ్లాగ్లోనే నేను చూపిస్తాను అనమాట మీకు.
చూసేయండి. ఇక పూజ అయితే మొదలైపోయిందండి. ప్రమిదలు అవి ఉదయాన్నే తోముకుని ఆరబెట్టుకుని అన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్నాను కదా. ఒంట్లో అయితే అసలు బాగోలేదు, చూసారు కదా. ఇప్పటివరకు నేను మాట్లాడిన దాంట్లో మీకు అర్థమయ్యే ఉంటుంది.
వరుసని 3 రోజులు ప్రయాణాలు చేయడం వల్ల, తర్వాత అక్కడికి వెళ్ళిన చోట మనకి దాహం అనిపించడం, అక్కడ వాళ్ళేమో కూల్ డ్రింక్స్ ఇవ్వడం, అలా మొత్తం మీద ఏం తేడా జరిగిందో తెలియదండి. చాలా అంటే చాలా నీరసం అయితే అయిపోయాను. ఒక్కసారిగా విపరీతమైన చెమటలు పట్టేసి దాహం వచ్చేసి, ఆ దాహం వచ్చినప్పుడు ఏం తాగుతున్నానో తెలియకుండా కూలింగ్ తాగేసి మొత్తం మీద అయితే ప్రాణం మీదకి తెచ్చుకున్నట్టే అయ్యింది. ఇక కానీ పండగ కదా, మరి పూజ చేయాలి కదా అమ్మవారికి అని చెప్పేసి ఇలాగైతే ఓపిక తెచ్చుకుని కొంచెం పరమాన్నం గారెలు చేసుకుని బెల్లం గారెలు ఇలాగ పూజ చేసుకుంటున్నాను అనమాట అండి. ముందుగా ఇలాగ దీపాలను అయితే పూజా మందిరంలో వెలిగించుకుంటున్నాను. మిగతా దీపాలన్నీ ఆల్రెడీ తైలం వేసుకుని ఒత్తులు వేసుకుని పళ్ళాల్లో సర్దేసి ఉంచాను. పూజ అయితే మొదలు పెట్టేస్తాను అనమాట. ఆల్రెడీ జలుబుగా ఉంది కదండి, అందుకని వాయిస్ ఇచ్చేటప్పుడు కూడా మీకు ఇబ్బంది అవుతుంది, ఏమనుకోవద్దు. తప్పదు కదా, మానవ జన్మ ఎత్తిన తర్వాత హెల్త్ ఇష్యూస్ అనేది సర్వసాధారణం అనుకోండి. కానీ ఎవరో చెప్పినట్టు ఎన్ని ఆస్తులున్నా అనవసరమే కదండి ఆరోగ్యం లేకపోతే. ఆరోగ్యం లేని సంపద అనవసరం అని అంటారు. ఎందుకంటే ఏది తినడానికి ఉండదు, ఎక్కడికి వెళ్ళి ఏది చూడడానికి ఉండదు. ఇదైతే 100కి 100 పాళ్ళు కరెక్ట్ అనమాట అండి. అందుకని అందరూ కూడా ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఈ దీపావళి నుంచి కూడా మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోకి అయితే ముందుగా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా లైక్ ఇవ్వకుండా ఉన్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. లైక్ చేసి తర్వాత ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు దీపారాధన చేసేసిన తర్వాత దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యా దీపం నమోస్తుతే అని దీపానికి పసుపు కుంకుమ గంధం అక్షతలతో పూజ చేసుకుని, అలాగా పువ్వులతో కూడా పూజ చేసుకుని దీపానికి నమస్కరించేసుకుని ఆ తర్వాత గణేష్ పూజ అయితే చేసుకుంటానన్నమాట అండి. మామూలుగా నార్మల్గా నిత్య దీపారాధనలో కూడా ముందు ప్రారంభించేటప్పుడు ముందు దీపాన్ని వెలిగించుకుంటాను నేను. ఎందుకంటే మనకి భగవంతుడు జ్యోతిస్వరూపుడు అని అంటారు. ముందు జ్యోతిని వెలిగించే కదండి ఏ కార్యక్రమాన్నైనా ప్రారంభిస్తూ ఉంటారు. అలాగా నాకు ఇంకా అది అలవాటు అనమాట. ముందు దీపం పెట్టేసుకుని ఆ తర్వాత గణేశుడికి పూజ చేసుకుంటాను. అలాగే అలంకరణ కూడా. ఇదండి నా విధానం, నా పూజా విధానం. కాకపోతే దీపావళి అంటే చాలా సందడిగా చాలా హడావిడిగా ఉండేది నాకు. ఎందుకంటే హడావిడి బాగా నాకు పండగలు వచ్చినాయి అంటే ముందు నుంచి హడావిడి ఉంటుందండి. ఎందుకంటే ముగ్గులు బాగా వేసేదాన్ని అనమాట. అందుకని ఆ ముగ్గులు వేసుకున్న దగ్గర నుంచి కూడా అందరూ చూడడం, చాలా బాగున్నాయని చెప్పడం, ఆ ముగ్గుల్లోనే దీపాల వరుస ముగ్గుల్లోనే చూపించేసేదాన్ని అనమాట. మీకు ముగ్గులోకే వచ్చేసింది దీపావళి అన్నట్టు అందరూ కూడా చాలా సరదా పడేవాళ్ళు. అంత హడావిడిగా అంత సందడిగా ఉండేది. కానీ ఈ సంవత్సరం మరీ ఇలా ఎంత సింపుల్గా ఇలా జరిగిందన్నమాట. పోనీలేండి, ఏం చేస్తాం, అన్ని రోజులు మన రోజులు కావు అని అంటారు కదా, దానికేం బాధ లేదు. దానికి తోడు బయట ఇల్లు కూడా కడుతున్నాం కదండి, అక్కడ ముగ్గు వేయడానికి కూడా లేదనుకోండి. ఇంకా నేను అలా ఫీల్ అవుతూ ఉంటే మా వారు అన్నారు, ఏం పర్వాలేదు నెక్స్ట్ ఇయర్ బాగా చేసుకుందువు కానీ అనేసి చెప్పారనమాట. అప్పుడు ఓకే ఓకే అని అనిపించింది. నెక్స్ట్ ఇయర్ అయితే ఇంకా ఇంటి పని అంతా పూర్తి అయిపోద్ది కదా, అప్పుడు 2 డాబాల మీద కూడా చక్కగా దీపాలు పెట్టుకోవచ్చు అనేసి అనిపించిన తర్వాత పోనీలే అని అనిపించింది అనమాట. లేదంటే చాలాసేపు మనసు పీక్కున్నట్టుగా అయిపోయిందనమాట. ఏంటి వస్తుంది వస్తుంది పండగని ఎదురు చూసేటప్పటికి నాకు ఇలా అయ్యింది అని చెప్పేసి నిజంగా ప్రాణం మీదకి వచ్చినట్టే అయ్యిందండి. నిజంగా నా పై ప్రాణాలు పైనే పోతున్నాయేమో అనిపించింది నాకు పడుకొని ఉన్నప్పుడు. నెక్స్ట్ డే నేను టెస్ట్లు అయిపోయి చేయించుకున్నప్పుడు కూడా డాక్టర్ కూడా అదే అన్నారు, మీరు అసలు జాగ్రత్తగా ఉండట్లేదు, జాగ్రత్తగా ఉండాలండి మీరు, లేదంటే ఆ నిద్దట్లోనే స్ట్రోక్ వచ్చినా కూడా ఏమీ ఆశ్చర్యపోనక్కర్లేదు అని చెప్పేసి అన్నారనమాట. చాలా అంటే చాలా భయం వేసింది. భయం అంటే నా ప్రాణం గురించి అయితే అంత భయం ఉండదు కానీలేండి, జాగ్రత్తగా ఉండట్లేదు అన్న విషయంలో కొంచెం భయం అనిపించింది. కానీ నేను అది కావాలని చేసింది ఏమీ కాదు, విపరీతమైన దుర్దాహం వచ్చేసింది నాకు. ఆ దాహం వచ్చినప్పుడు నేను ఏం తాగుతున్నానో తెలియకుండా అక్కడ చుట్టాలు ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇస్తారు కదా, నాకు దాహం వేస్తుంది, అది తీసుకుని తాగడం జరిగిందన్నమాట. లేదంటే అది పెద్ద తాగలనండి నేను కూల్ డ్రింక్స్ అవిను. అలాగే ఇంటి దగ్గర స్లాబ్ వేసిన రోజు తాగడం జరిగింది. తర్వాత మొన్న వరుసని 3 రోజులు ఊరెళ్ళాను అనమాట అండి. ఒక్కరోజుది ఎప్పుడు కూడా హెల్త్ ఇష్యూ అనేది అప్పటికప్పుడు ఒక్క రోజులో అయితే ఏమీ రాదులేండి. తిన్ననాళ్ళలాగా ఉండదు కదా అంటారు కదా, అలాగే అన్నీ కూడిన తర్వాతే ఇలా పడగొట్టేస్తుంది అనమాట. అందుకే చెప్తున్నాను, ప్లీజ్ అందరూ జాగ్రత్తగా ఉండండి. ఆ దిక్కుమాలిన కూల్ డ్రింక్స్ జోలికైతే అస్సలు పోబాకండి. ఇప్పుడు తెలిసిందా మీకు అని మాత్రం అనమాకండి. నాకు తెలుసు, ఒక్కొక్కసారి తెలిసి చేస్తూ ఉంటాను. అందుకే మా వారు పాపం నీకు అన్నీ తెలిసుండే మమ్మల్ని ఏడిపిస్తావే అంటారనమాట. నేను పడుకొని ఉంటే నేనేమనుకుంటానంటే పడుకొని హెల్త్ బాగోక బాధపడేది నేనైతే తిరిగి నన్ను తిడతారేంటి అని నేను అనుకుంటానమాట. అందరిళ్ళలోనే అలాగే జరుగుతుందా, మా ఇంట్లోనే అలా జరుగుతుందా, ఇది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఏదో అలా ఓపిక తెచ్చుకుని స్నానం చేసి ఇలా రెడీ చేశాను. నా పూజ అయిపోయిన తర్వాత ఆయన వచ్చి పూజ చేసుకుంటున్నారు. ఈ లోపల దీపాలు వెలిగించేస్తే కొంచెం మేడ మీద పెట్టేయండి అని చెప్పేసి వెలిగించడానికి స్టార్ట్ చేశాను. కానండి మళ్ళీ సేమ్ ముందు రోజు ఎలా అయితే అయిపోయిందో అలాగే అప్పటికప్పుడు ఒళ్ళంతా చెమటలు పట్టేసి మళ్ళీ ఏదో మొత్తం అన్నీ వదిలేసినట్టు బాడీ ఏం సహకరించకుండా అయిపోతుందండి. అన్నీ వదిలేసి ఎలా పడితే అలా అయిపోయాను అనమాట. ఇంకా నా వల్ల కాదని చెప్పేసి ఈ దీపాలను కొంచెం మీరే పెట్టేసేయండి అని చెప్పి నేను వెళ్ళి ఇంకా పడుకుండిపోయాను అనమాట అండి. ఇంకా ఆయన కూడా పడుకుండిపో అని చెప్పారు. దీపావళి అంటే మాకు గదులు అన్నింటిలోనే కూడా దీపాలు పెట్టుకుంటాం అనమాట. సరే దీపాలు పెట్టుకున్నాం, ఫ్యాన్ వేస్తే దీపము రెపరెపలాడిపోతుంది అని చెప్తే ఏం పర్వాలేదులే ముందు నీ ఆరోగ్యం కట్టానని చెప్పేసి ఆ గదిలో దీపాన్ని తీసుకొచ్చి బయట హాల్లో పెట్టేసి నన్ను పడుకోమన్నారనమాట. అలా పడుకున్న తర్వాత మళ్ళీ ఎప్పటికో కాసేపటికి సర్దుకుంది. ఆ తర్వాత మళ్ళీ అరిటాకులు వేసుకుని భోజనం అయితే చేయడం జరిగింది. భోజనం చేయలేదులేండి, ఎందుకంటే నిన్న సోమవారం కదా, దీపావళి సోమవారం కదా, సోమవారం రోజుని టిఫినే చేస్తాం కదా నైట్. మ్యాక్సిమం నైట్ ఎప్పుడు టిఫినే ఉంటుందిలేండి, భోజనం అయితే ఉండదు.
అప్పుడు మళ్ళీ నాకు కొంచెం తగ్గిన తర్వాత సర్దుకున్న తర్వాత లేచి పెట్టడం జరిగిందనమాట. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే నాకు అనిపిస్తూ ఉంటుంది ఎప్పుడు కూడాను, ఎప్పుడు ఏ టైంకి ఎవరు ఎలా ఉంటారు అనేది ఎవ్వరు చెప్పలేరండి. అది ఎవ్వరికీ తెలియదు కూడా. ఈరోజు నేను బాగానే ఉన్నాను, నా పరిస్థితులు అన్నీ బాగానే ఉన్నాయి, నేను ఆరోగ్యంగా ఉన్నాను అని ఎవ్వరు మిడిసిపడాల్సిన అవసరం లేదండి. ఏ టైంలో ఎప్పుడు ఎవరు ఎలా మంచాన్ని పడగొట్టేయాలన్న అది భగవంతుడి చిత్తం అనమాట. ఎప్పుడు ఏదైనా జరగచ్చు. అందుచేత ఏంటంటే మనం ఉన్నంతలో మనం హ్యాపీగా ఉండాలి, మన చుట్టూ ఉన్న వాళ్ళని హ్యాపీగా ఉండేలాగా చూసుకుంటే అది చాలా మంచిది. అంతే తప్ప ఈ ఉన్న ఈ కాస్త జీవితంలో, ఈ చిన్ని జీవితంలో ఎప్పుడు పోతామో కూడా తెలియని ఈ జీవితంలో ద్వేషాన్ని పెంచుకుని, కోపాన్ని పెంచుకుని, ఎదుటి వాళ్ళని ఇబ్బంది పడేలాగా మాట్లాడి, ఎదుటి వాళ్ళని ఇబ్బందులకు గురి చేసి, చిన్న పెద్ద తారతమ్యం లేకుండా నోటికొచ్చినట్టు మాట్లాడి అవతల వాళ్ళ బాధకి ఎప్పుడు కూడా మీరు ఎవ్వరూ కారణం కావద్దండి. నేను పదే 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 ఈ మధ్య నా వీడియోస్ అన్నింటిలో చెప్పుకుంటూ వస్తున్నాను. కొంచెం మాట్లాడేటప్పుడు చిన్నంతరం పెద్దంతరం అని అనేవాళ్ళండి చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు. చిన్నంతరం పెద్దంతరం అనేది ఒకటి ఉంటుందండి, కనీసం వయసు కన్నా మర్యాద ఇవ్వాలి కదా అని కూడా అంటూ ఉండేవాళ్ళు అనమాట. అంచేత ఏంటంటే మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించి మాట్లాడండి, వీలుంటే ఎదుటి వాళ్ళని సంతోషపెట్టండి, లేదంటే నోరు మూసుకుని ఉండండి. కానీ బాధ పెట్టే పనులు మాత్రం అస్సలు చేయొద్దండి. ఇకపోతే ఇదిగోండి మా వారి పూజ అయితే అవుతుంది. ఇక్కడ విషయం చెప్పాలి మీకు. ఆయన చూసారు కదా, కింద పూజా మందిరంలో ఉన్న దేవుళ్ళకి మాత్రమే నేను పువ్వులు పెడతానండి. ఎందుకంటే కూర్చుండిపోతాను పీట మీద, ఇంక లేవాలంటే నాకు ఏదోలా ఉంటుందన్నమాట. ఆయన పాపం ఆ పైన ఉన్న శివయ్యకి ఆ ఫోటోలకి ఆయన మాత్రం పెడతారు. దండం కూడా ఎప్పుడు కూడా ఎదురుగా ఉన్న ఆ క్యాలెండర్లో ఉన్న శివయ్యకే చెప్పుకుంటారండి. ఆయన ఏదైనా చెప్పుకునేటప్పుడు నాకు భలే నవ్వొస్తూ ఉంటుంది అనమాట. అంటే కిందన్న దేవుళ్ళు నాది, పైన ఉన్న దేవుళ్ళు మీద అని చెప్పేసి అక్కడికక్కడే కామెడీ చేస్తూ ఉంటారనమాట. అందరు దేవుళ్ళు ఒకటేలేండి, ఊరికే సరదాగా అంటున్నాను. చూసారు కదా ఆయన చూడండి అలా పైకి చూసి ఎలా దండం పెట్టుకుంటున్నారో, ఆయనకు అది అలవాటు అన్నమాట. ఇకపోతే మా దీపావళి అలా జరిగిందన్నమాట అండి. అంతే కదండి, నేను ఫస్ట్లో చెప్పినట్టు బ్రతుకు చల్లగా ఉంటే మళ్ళీ సంవత్సరం నాడు మాట. అప్పుడు ఎవరు ఎలా ఉంటారో ఎవరికి తెలుసండి, ఎవరికి తెలియదు కదా. అందుకే ప్లీజ్ అందరూ సంతోషంగా ఉండండి, ఎదుటి వాళ్ళని సంతోషంగా ఉండేలాగా చూడండి. అది వీలు కాలేదనుకోండి సైలెంట్గా ఉండండి, అంతే తప్ప ఎవరిని బాధ పెట్టవద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ దీపావళి వేళ ఈ ఇంట్లో దీపాల వెలుగులు ఎలా అయితే విరజిమ్ముతున్నాయో అలాగే మీ అందరి జీవితాల్లో కూడా దీపాల కాంతులతో సంతోషాలు వెల్లివిరియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. మేమైతే ఇంకా పూజ అయిపోయింది, హారతిని అయితే సమర్పించేసుకుంటున్నాం. నిజానికి నేనైతే ఈరోజు లక్ష్మీ పూజ, లక్ష్మీ అమ్మవారి పూజ అంటారు కదా అని చెప్పేసి లలితా సహస్రనామాలు అలాగే గోవిందనామాలు అయినా చెప్పుకుందామని అనుకున్నానండి. కానీ నా వల్ల కాలేదనమాట. అందుకే చెప్తున్నాను, ఎవరు ఎప్పుడు ఎలా ఉంటారు అనేది ఎవ్వరికీ తెలియదు. ఉన్నంతలోనే హ్యాపీగా ఉండండి. చెప్పాను కదా, ఇంక నేను వెళ్ళి పడుకునేసరికి పాపం ఆయనకి తప్పలేదు. ఇంకా అలాగా దీపాలను అయితే వెలిగించుకుంటున్నారు. వెలిగించుకొని పైకి మేడ మీదకి అది పట్టుకెళ్ళి ఆయనే పెట్టుకున్నారండి పాపం. అదిగో చెయ్యి కూడా కాలినట్టుంది పాపం, క్యాండిల్ ఏదో అంటుకొని ఉంటుంది. అంటే మనం ఆడవాళ్ళకి తెలిసినట్టు వాళ్ళకి తెలియదు కదండి. సులువు చేతి మీద పడుతుందేమో అన్నది మనకు ఒక ఐడియా ఉంటుంది. ఎందుకంటే మనం నిత్యం ఆ అగ్నితో చెలగాటం ఆడతాం కదా వంటగదిలో, అంచేత మనకు ఒక ఐడియా ఉంటుంది. వాళ్ళకి ఐడియా ఉండదు కదా. అది పట్టుకునేది కూడా చూడండి ఎలా పట్టుకుంటున్నారు. అలా పట్టుకున్నప్పుడు అరచేతిలో కాక పట్టేస్తుంది, అది కూడా తెలియదు వాళ్ళు. అది చెప్పాను కదా, మనకున్న ఐడియా వాళ్ళకు ఉండదు అనమాట. ఇక కింద కూడా ప్రహరీ గోడ మీద పెట్టేస్తున్నారు. చిన్నబాబు ఉంటే మ్యాక్సిమం మా చిన్నబాబు చూసుకుంటాడండి ఇలాంటివన్నీ కూడా. నాకు ఆడపిల్ల లేదు అని అనుకున్నా కానీ చిన్నబాబు అయితే ఇలాంటి బాగా యాక్టివ్గా చేసేవాడు. వాడు సెలవు లేదు అని చెప్పేసి లేటుగా వస్తానన్నాడు. దీపావళి రోజు కాకినాడ నుంచి ఇంటికి లేటుగా రావడం అంటే మాకు భయం అన్నమాట అండి. ఎందుకంటే ఎవరికి వాళ్ళు జువ్వలేసేస్తూ ఉంటారు, టపాసులు పేలుస్తూ ఉంటారు, బాంబులు పేలుస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఎందుకులే రిస్క్ అని చెప్పేసి లేట్ అయ్యేలా ఉంటే రావద్దు అని చెప్తే ఇంక రావడం మానేశాడు అనమాట. ఇదిగోండి కృష్ణయ్య దగ్గర కూడా ఇలా పెట్టేశారు. ఇదండి ఈరోజుకి వీడియో. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చూసారు కదండి, దీపావళి రోజు పూజ మధ్యలో నా పరిస్థితి ఇదనమాట. ఆ పూజ అయ్యేంతవరకు ఏదో కష్టంగా కూర్చున్నాను అనమాట పూజ మందిరంలో. ఆ తర్వాత ఇంకా నేను కూర్చోలేకపోయానండి, ఇంక ఇలా వచ్చి పడుకుని పోయాను అనమాట. తర్వాత ఎప్పుడో మళ్ళీ కొంచెం సర్దుకున్న తర్వాత టిఫిన్లు అయితే చేస్తామన్నమాట అండి. ఇంకా దీపాలు అవన్నీ కూడా ఆయనే పెట్టుకున్నారు. ఏం చేస్తామండి, తప్పదు మరి, పరిస్థితులు అలా ఉన్నాయి.